Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో ఫ్రెండ్లీ బడ్జెట్లోనే వన్ బీహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి ఒకటి. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అండి. చూస్తున్నారు కదా, హౌస్ లోపల వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. వన్ బీహెచ్కే పోర్షన్ కానీ చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి. హాల్ స్పేస్ అనమాట. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, అలానే అలాగే ఓపెన్ కిచెన్ అండి. పూజా గదికి కూడా అరేంజ్ చేశారు. ఇదంతా కూడాను యూటిలిటీ ఏరియా స్పేస్ అండి, బాల్కనీ. చూస్తున్నారు కదండి, కిచెన్లో కూడా నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే టీవీ యూనిట్ ఏరియా దగ్గర కూడా నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. సీలింగ్ వర్క్ అంతా కూడాను కంప్లీట్ అయిపోయిందనమాట. రెడీ టు మూవ్ ప్రాపర్టీ అండి ఇది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కూడా నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి మనకి లొకేషన్ వచ్చేసి వరంగల్ ఎక్స్ రోడ్, ఖమ్మం అండి. ఎయిటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చింది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి థర్టీ టూ ల్యాక్స్ అనమాట. ఇది వచ్చేసి వన్ బీహెచ్కే పోర్షన్ అండి, న్యూలీ కన్స్ట్రక్షన్. చూస్తున్నారు కదా సీలింగ్ వర్క్ అంతా కూడాను. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ మీరు కొనుక్కోవాలనుకున్న కింద డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి స్టెప్స్ కింద కామన్ వాష్రూమ్ అండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. చూసారు కదండి, ఈ ప్రాపర్టీ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఖమ్మంలో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.